గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ సో బిర్యానీ ఇస్ అన్ ఎమోషన్ అసలు బోల్డ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటారు కదా మిడ్ నైట్లో బిర్యానీ తినడం ఫోర్ ఏఎం బిర్యానీ త్రీ ఏఎం బిర్యానీ అని దట్టు సాఫ్ట్వేర్స్ నైట్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు కూడా చక్కగా ఒక బిర్యానీ ఆర్డర్ చేసుకొని సాఫ్ట్ డ్రింక్స్ ఆర్డర్ చేసుకొని అలా సిప్ సిప్కి తాగుతూ ఉంటారు కదా బట్ ఎండ్ ఆఫ్ ద డే ఇది మన గట్ హెల్త్ మీద ఎంత ప్రభావం చూపిస్తుందో లాంగ్ టర్మ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో మీకు తెలుసా సో ఈరోజు డిస్కస్ చేద్దాము ప్రస్తుతం అంతా ఉన్నారు శ్రీమన్ నారాయణ గారు సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ సో సార్తో మాట్లాడి ఒక క్లియర్ ఎక్స్ప్లనేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ సో ప్రతి ఒక్కరికి బిర్యానీ అనేది నిజంగా ఎమోషన్ మనకి పండుగలున్నా దావత్లున్న ఏం జరిగినా బిర్యానీ ఉండాల్సిందే బిర్యానీ ఓకే బట్ బిర్యానీతో పాటుగా కొంతమంది బిర్యానీ తింటూనే సాఫ్ట్ డ్రింక్స్ ఆగుతూ ఉంటారు ఒకవైపు బిర్యానీ ఒకవైపు సాఫ్ట్ డ్రింక్స్ సో ఇది ఎలాంటి ఇష్యూస్ ని క్రియేట్ చేస్తుంది మన స్టమక్ లో జనరల్ గా అంటే మనం బిర్యానీ అనేది ఒక టైప్ ఆఫ్ ఫుడ్ స్పైసెస్ సో స్పైసెస్ జనరల్ గా మనం సపోజ్ ఇంట్లో చేసుకున్న బిర్యానీ సేమ్ స్పైసెస్ యూజ్ చేసాం అనుకోండి మీకు అంత హెవీగా అనిపించదు అలా కాకుండా మనం సపోజ్ ఒక ఫంక్షన్ కి వెళ్ళిన లేదా ఒక రెస్టారెంట్ లో వేసుకున్నప్పుడు అంటే లార్జ్ ప్రిపరేషన్ లో అది టేస్టీగా ఉండాల్సి వస్తుంది సో మనకు అందుకే చెప్తారు కదా ఇంట్లో ఉన్న బిర్యానీ మీరు సేమ్ కుక్ తేజ వండించినా కూడా మీకు అంతే టేస్టీ సో వాళ్ళ ప్రిపరేషన్ సపరేట్ ఉంటది ఎప్పుడు కూడా ఎందుకంటే ఆ టేస్ట్ కోసం సో ఈ మనం ఎప్పుడు తింటున్నాము సపోజ్ మనం బిర్యానీ బయట తిన్నాము లంచ్ టైమ్ లో తీసుకున్నప్పుడు మళ్ళీ మీకు అంత హెవీ అనిపించదు మీరు ఆర్డర్ టైమింగ్స్ లో తీసుకుంటున్నాం అనుకోండి సపోజ్ అట్లా కాకుండా రిపీటెడ్ గా అదే పనిగా ఆఫర్ ఇచ్చారనో ఇప్పుడు వచ్చిన మన ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా టు గివ్ ద ప్లాట్ఫామ్స్ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే మనము నెంబర్ ఆఫ్ బిర్యానీస్ తినడం ఎక్కువైపోయింది బయట తినడం ఎక్కువైపోయింది బయట ఫుడ్ మేము జనరల్ గా పేషెంట్స్ అడుగుతాం మీరు బయట ఫుడ్ తింటారా అంటే లేదు లేదండి ఆర్డర్ చేసుకుని ఇంట్లోనే తింటామంటాడు అతని ఉద్దేశంలో అది ఇంట్లో తింటాం అనమాట ఇంటి ఫుడ్ తినడం లాగా ఇప్పుడు అంటే అంత కామన్ అయిపోయింది అనమాట మీనింగ్ యాక్చువల్ సో ఇప్పుడు మనం బిర్యానీ సపోజ్ బయట బిర్యానీ తీసుకున్నాము టేస్టీగా ఉండాలి ఆబ్వియస్లీ తను యాడ్ చేస్తాడు ఆయిల్స్ యాడ్ చేయాలి డబల్ మసాలా స్పైసెస్ యాడ్ చేయాలి అన్ని యాడ్ చేస్తాడు డబల్ మసాలా ఇప్పుడు మనం మామూలుగా స్పెసిఫిక్ ఆర్డర్ చెప్పేటప్పుడు కూడా డబల్ మసాలా అని చెప్పిస్తాము ఎందుకంటే బయట కాబట్టి ఒక పీస్ కూడా మిగలకుండా చాలా టేస్టీగా ఉండాలి కూడా ఇంట్లో అనుకోండి ఎట్లాగో మనం ఫ్రిడ్ లో పెట్టుకోవడమో మనదే కాబట్టి ఉంటుంది బయటకు వచ్చేటప్పటికి బయట బిర్యానీ ఏంటంటే ఉన్నది ఎంతైనా మనకు అవసరం ఉన్నా లేకపోయినా మొత్తం తినేస్తాం సో మీరు క్వాంటిటీ ఎక్కువ తింటున్నారు సెకండ్ థింగ్ ఏంటంటే అడల్ట్రేషన్ ఫుడ్ టైప్ థర్డ్ కలర్స్ అన్ని యాడ్ చేస్తాడు స్పైసెస్ ఎక్కువ ఉంటాయి స్పైసీ ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ సి మీరు మన ఇంట్లో యూస్ చేసిన ఆయిల్ని బిర్యానీ అతను కూడా యూస్ చేసి చేయాలంటే అతనికి వర్కౌట్ అవ్వదు ఇంకోటి ఏంటంటే అంత టేస్ట్ రాదు అంత టేస్ట్ రాదు యూస్ చేసిన ఆయిల్ యూస్ చేస్తేనే టేస్ట్ పెరుగుతుంది అతనికి థర్డ్ ఏంటంటే మేము జనరల్ గా అబ్జర్వ్ చేసేది ఏంటి అంటే కొన్ని సెంటర్స్ లో బిర్యానీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది అందరికి దానికే వెళ్తుంటారని ప్రిఫరబుల్లీ చాలా మంది ఏం చేస్తారు నేను నేను మనం వేరే వాళ్ళని అడిగితే చెప్తారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పే కి సంబంధించిన ఫ్యాట్ ఏదైతే చికెన్ మటన్ యూస్ చేసిన తర్వాత ఆ ఫ్యాట్ ని బిర్యానీ క్లోజ్ చేసే టైంలో వాళ్ళు దేవుళ్ళు స్ప్రెడ్ ఆన్ ఇట్ సో మీకు కి ఫ్యాట్ కి సంబంధించిన ఆయిల్ బిర్యానీలోకి వచ్చి దట్ విల్ బి గివ్ ద మోర్ టేస్ట్ నిజమా నాకు తెలీదు జనరల్ గా స్టేజ్ టీ బిర్యానీస్ ఎక్కువ వాడి చూసేదానికి ఆనిమల్ ఫ్యాట్ ని దే విల్ యూజ్ ఇట్ ఆనిమల్ ఫ్యాట్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక సమయం నుంచి తీస్తారు అంటారు అలాంటివా కాదు కాదు సపోజ్ మనం గోట్ గానీ ఉన్నాయనుకోండి పైన మజిల్ యూజ్ చేస్తాము దాని మీద ఫ్యాట్ ఉంటది కదా ఆ ఫ్యాట్ ని లేకపోతే చికెన్ లో ఉండాల్సిన ఫ్యాట్ ని

దాంట్లో వాడిన స్పైసెస్ మ్యామ్ దాంట్లో వాడిన స్పైసెస్ యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ అంటాము యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అనమాట సో దాంట్లో వాడిన స్పైసెస్ బిర్యానీ ఇస్ వెరీ హెల్దీ ఫుడ్ యాక్చువల్లీ అలాగే వచ్చింది అంతేగాని బ్యాడ్ ఫుడ్ అయితే మనం ఎందుకు తీసుకొస్తారు మన వాళ్ళ కానీ దాన్ని అడల్టరేట్ చేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్ ఇది ఫస్ట్ థింగ్ అంటే అమౌంట్ మీరు ఎక్కువ ఎక్కువ అమౌంట్ తీసుకోవడం సెకండ్ నేను చాలా మంది అబ్జర్వ్ చేసేది ఏంటంటే పార్టీ ఉంది అంటే చాలా టైమ్ ఫాస్టింగ్ ఉంటారు ఎక్కువ తినచ్చు అనే ఉద్దేశం ఊరికి కామెడీగా చెప్పినా బట్ అంత బిర్యానీ ప్లాన్ చేసుకున్నప్పుడు వాడు ఒక మీల్ ని స్కిప్ చేస్తాడు యాక్చువల్లీ సో మీరు ఫాస్టింగ్ లో ఉన్నప్పుడు బిర్యానీ తినేస్తున్నాం సో ఇంకా ఎక్కువ డ్యామేజ్ జరగడానికి ఛాన్సెస్ ఉంటది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు మిడ్ నైట్ ఫోర్ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ కి ఇంత ముందు మనకి ఓ క్లాక్ క్లోజ్ మన హైదరాబాద్ అయితే గ్యారంటీ దొరుకుతుంది మంచి మంచి సెంటర్స్ లోనే బిర్యానీ దొరుకుతుంది సో లేట్ గా తింటున్నాం అంటే అర్థం ఏంటంటే మనం ఆ టైంలో ఆల్రెడీ ఉన్నాము మీ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి నిద్ర లేకుండా ఉన్నారు మీరు మీ స్ట్రెస్ లెవెల్స్ ఆల్రెడీ హైలో ఉంటాయి మీకు ఆల్రెడీ యాసిడ్స్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటది ఆసిడ్స్ అన్ని మనం పాంకిటిక్ జ్యూస్ లివర్ జ్యూస్ ఆల్రెడీ ఎక్కువ ఉంటాయి మీరు అదే టైంలో బిర్యానీ తిని ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తామన్నమాట అంటే ఎక్కువ ఫుడ్ తీసుకుంటాము ఆయిల్ ఉంటుంది అదే టైంలో మనకి నిద్ర ఉండదు ఇవన్నీ మిక్స్ అవుతాయి మూడోది ఏంటంటే ఆ టైంలో తినేది వితౌట్ సాఫ్ట్ డ్రింక్స్ కుదరదు యాక్చువల్గా జనరల్ గా సాఫ్ట్ డ్రింక్స్ యాడ్ అయిపోతాయి సాఫ్ట్ డ్రింక్స్ ఏదైనా సరే మన కార్బోనేటెడ్ డ్రింక్స్ కి యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి షుగర్స్ ఎక్కువ ఉంటది అది ఆల్రెడీ అడల్టరేటెడ్ ఫుడ్ అదేమి సేఫ్టీ సేఫెస్ట్ ఫుడ్ కాదు ఇవన్నీ మిక్స్ అవడం వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అండ్ ఇంకొక ఎడిషన్ సార్ ఇప్పుడు చాలా మంది ఆల్కహాల్ కూడా తీసుకుంటూ ఉంటారు కదా తినేటప్పుడు సో ఆల్కహాల్ బెటర్ అంటే ఫుడ్ తీసుకునేటప్పుడు ఏది బెటర్ కాదు బట్ ఈ రెండింటిలో కంపేర్ చేస్తే ఏది మోస్ట్ డేంజరస్ అంటారు జనరల్ గా ఒక సపోజ్ హండ్రెడ్ ఎంఎల్ టు హండ్రెడ్ ఎంఎల్ మీరు కంపేర్ చేస్తే సాఫ్ట్ డ్రింకే డేంజర్ మేడం యాక్చువల్ గా సపోజ్ సాఫ్ట్ డ్రింక్ డేంజర్ ఎక్కువ డేంజర్ చేస్తుంది లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్ కలిగించేది లివర్ సి ఒక ప్రొడక్ట్ స్మోక్ చేస్తారు అనుకోండి మేడం మీరు మామూలుగా జనరల్ గా హెయిర్ నుంచి టో వరకు ఏ ఆర్గాన్ అయినా డ్యామేజ్ చేస్తుంది స్మోకింగ్ స్మోకింగ్ సపోజ్ ఆల్కహాల్ తీసుకున్నాం అనుకోండి మేడం జనరల్ గా డామేజ్ చేసేది లివర్ బ్యాంక్రియస్ జనరల్ గా మిగతా ఆర్గాన్స్ ఇన్వాల్వ్ చేయదు మీరు సాఫ్ట్ డ్రింక్స్ తీసుకున్నారు అనుకున్నాను మీకు షుగర్ లెవెల్స్ ఈజీగా పెరుగుతాయి షుగర్ ఈస్ ద మోర్ డేంజరాజ్ అంటే తీసుకున్నంత వరకు హ్యాపీ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తారు అదే టైంలో ఏంటంటే అది కార్బోనేటెడ్ డ్రింక్స్ సో యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి సో ఒక పర్టికులర్ గా ఒక డిసీజ్ బేస్ చూసుకుంటున్నప్పుడు కంపేర్ చేయలేము మనం డైరెక్ట్ గా బట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆల్కహాల్ హండ్రెడ్ ఎంఎల్ సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటే కొన్ని లెవెల్స్ లో సాఫ్ట్ డ్రింక్ ఇస్ ద మోర్ డేంజర్ కొన్ని లెవెల్స్ లో ఆల్కహాల్ ఇస్ ద మోర్ డేంజర్ డిసీజ్ వైగా చూసుకుంటే కానీ సాఫ్ట్ డ్రింక్ తీసుకున్న వారికి కి ఏమి సెడేషన్ రాదు కాన్షియస్ లెవెల్ ఉంటాయి యాక్సిడెంట్స్ అవ్వవు ఏం జరగదు అప్పటికి కొంచెం హ్యాపీగా హ్యాపీగా అనిపిస్తుంది అంతే ఎక్కువ తినేస్తాడు ఇంకా సో ఎంఎల్ టు ఎంఎల్ కంపేర్ చేసుకుంటున్నప్పుడు సాఫ్ట్ డ్రింక్ ఇస్ ద మోర్ డేంజర్ ఇప్పుడు ఈ మీరు ఏదైనా షుగర్స్ ని బ్రేక్ చేయడానికి ఇంకా ఎక్కువగా వర్క్ చేయాల్సి వస్తుందా ఇంకా ఎక్కువ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది కాకపోతే ఈజీ అబ్జర్బుల్ షుగర్ మేడం అది ఇట్స్ మీరు కంపెనీస్ లో చూసుకుంటే షుగర్స్ దే విల్ యాడ్ లైక్ ఎనీథింగ్ అది లేకపోతే టేస్ట్ రాదు మీరు సోడాకు చాలా మంది ఏం చేస్తున్నారు మధ్య సోడా తాగుతున్నారు సోడాలో కూడా మీకు కార్బోనేటెడ్ డ్రింక్ అది కూడా మినిమం లేకుండా ఎవరు షుగర్స్ రావద్దు కదా సో సాఫ్ట్ డ్రింక్స్ ఏంటంటే మోర్ షుగర్స్ అబ్జార్బ్ అయిపోతుంది మీరు వర్కౌట్ చేసిన తర్వాత పెద్ద యూజ్ ఏం ఉండదు చాలా మంది అదే చెప్తుంటారు జనరల్ గా ఉన్నదెందుకు తినడానికంటే మొత్తం తినుకుంటా వెళ్తే మోర్ డేంజర్ డేంజర్చువల్ గా స్లో పాయిజనింగ్ ఫుడ్ స్లో పాయిన్ మనం ఎలా అవసరమైతే అలా తింటే కరెక్ట్ యాక్చువల్ గా ఇంకోటి ఏంటంటే తిన్న తర్వాత వర్కౌట్ కాదు మనం యాక్చువల్ గా మీరు సపోజ్ ఈ రోజు బాగా వర్క్ చేశారు వర్క్ చేసిన తర్వాత తినొచ్చు మీరు ఆకలి మీద ఉంటారు అది అరిగిపోతుంది అరిగిపోతుంది అని మీరు మొత్తం తినేసిన తర్వాత నేను వర్కౌట్ చేస్తాను ఆల్రెడీ అది డైజెస్ట్ అయిపోయి దాని పని అయిపోయింది మీరు నెక్స్ట్ రోజు మార్నింగ్ కూర్చొని అవి అరిగిస్తానంటే కుదరదు అంటే యూజ్ ఉండదా దాని వల్ల ఈ రోజు నైట్ నేను తినేసాను ఫుల్ గా తినేసాను లేదా డే అంతా తినేసాను నెక్స్ట్ డే నేను జిమ్ లో వర్కౌట్ చేస్తాను అంటే అదేమి జనరల్ గా ఈ రోజు తిన్నది అరిగిపోతుంది మేడం బట్ ఈ రోజు తిన్నది అరిగించాలంటే పదిహేను రోజులు పడుతుంది రోజులు పడుతుంది అంతే కదా ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయింది మేడం తీయాలి కదా తీయాలంటే ఇట్ విల్ టేక్ అంతే కదా అందుకని ఈజీగా ఫుడ్ వెళ్ళిపోతుంది కానీ దాన్ని బయట తీయడానికి టైం పడుతుంది అందుకే చెప్తాం కదా మీకు టమ్మి అంటే పొట్ట పెరగడంకి షార్ట్ టర్మ్ లో పొట్ట పెరుగుద్ది సంవత్సరాలు పడుతుంది సో ఏంటంటే మనం జనరల్ గా ఏంటంటే కొంతమంది ఇంకా తెలివైన వాళ్ళు ఉంటారు ఆల్కహాల్ తీసుకునే ముందే గ్యాస్ టాబ్లెట్ వేసేసుకొని ఆల్కహాల్ తాగేస్తారు డైజెషన్ టాబ్లెట్లు సో ఈ అధరాత్రి తినడాలు ఎక్కువ ఎక్కువ లైక్ మండీలో వెళ్ళి తినడాలు ఇవన్నీ ఏంటంటే ఎప్పుడో ఒకసారి జస్ట్ ఫర్ ఫన్ కోసము మనము కూడా ప్రతిరోజు పొద్దున ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి ఒక బోరింగ్ లైఫ్ దాని నుంచి ఏదో ఒకటి రెండు సార్లు చీట్ చీట్ చేయడం లాగో లేకపోతే స్కిప్ చేయడం లాగో తప్పలేదు కానీ ఇక అదే హైదరాబాద్ వచ్చాం కదా ఒక పది బిర్యానీలు తినేసి మనం దాని గురించి రివ్యూలు ఇచ్చేసి దట్ ఈస్ వెరీ డేంజర్ యాక్చువల్ గా సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఆల్కహాల్ తీసుకోవడం మళ్ళీ స్మోకింగ్ ఇవన్నీ ఏంటంటే ఒకటి ఒకటి యాడ్ అవ్వకుండా వెళ్ళి మోర్ డేంజర్ చేస్తాం ఇప్పుడు ఒక పర్సన్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థర్టీ లోపు అనుకోండి తనకి బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని ఉన్నాయి ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఎక్కువ ఎప్పుడంటే అప్పుడు తిన్నాం ఈ పర్సన్ కి డేంజర్స్ అంటే తనకి హెల్త్ పాడవడంలో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయా ఒక ఫార్టీ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ ఈ కేసెస్ అనేవి ఇంకా సివియర్ అవుతాయా ఎట్లా జనరల్ గా మేము ఏం చెప్తామంటే సిగరెట్స్ యాక్చువల్ గా మీరు బ్యాడ్ హ్యాబిట్స్ అన్నారు బట్ అది రెగ్యులర్ హాబిట్స్ అయిపోయాయి అది కల్చర్ అయిపోయింది అది రెగ్యులర్ హాబిట్స్ అవి లేకపోతే మనల్ తేడాకి చూస్తారు యాక్చువల్ గా లైక్ మీ అన్నమాట అదేం చేస్తారంటే మనం సపోజ్ ఒక పేషెంట్ సిగరెట్స్ తాగుతున్నారు అనుకోండి మేడం హౌ మెనీ ఇయర్స్ అని అడుగుతాం అనమాట హౌ మెనీ ప్యాకెట్ అంటే మీరు ప్రతిరోజు ఎన్ని సిగరెట్స్ తాగుతారు అలాగా ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నారు మనం నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరిగే కొద్దీ అతనికి డ్యామేజ్ ఎక్కువ అవుతుంది సపోజ్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు అనుకోండి ఎన్ని రోజులు తీసుకుంటున్నారు అకేషనల్ గా అడుగు ఫస్ట్ క్వశ్చన్ ఇస్ మీరు అప్పుడప్పుడు తాగుతారా రెగ్యులర్ గా తాగుతారా లేదండి మేము రెగ్యులర్ అన్నారనుకోండి మీకు రిస్క్ ఎక్కువ ఉంటది అనమాట అట్లా కాదు అకేషనల్ అన్నారనుకోండి రిస్క్ తగ్గుతుంది తగ్గుతుంది కానీ జీరో అవ్వదు మేడం ఇప్పుడు సో నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరిగే కొద్దీ అతనికి రిస్క్ ఎక్కువ ఉంటది ఎందుకంటే బాడీ ఇప్పుడు సపోజ్ మనం స్మోక్ చేస్తామనుకోండి మనకి రెస్పిరేషన్ సిస్టమ్ లో ఉన్న లేయర్ ఎవ్రీ థర్డ్ డే జనరేట్ అవుతుంది రీజనరేట్ అవుతుంది ఎవ్రీ థర్డ్ డే రీజనరేట్ అవుతున్న దాన్ని మీరు ఎవ్రీ డే డ్యామేజ్ చేస్తూ ఉన్నారనుకోండి అది క్యాన్సర్ కింద కన్వర్ట్ అవుతుంది ఆల్కహాల్ కూడా అంతే మేడం సపోజ్ నేను ఆల్కహాల్ తీసుకున్నాను లివర్ కొంచెం డ్యామేజ్ అవుతుంది అది రికవరీ అవుతుంది మీరు నెక్స్ట్ రోజు మళ్ళీ తీసుకుంటాము మళ్ళీ డ్యామేజ్ అవుతుంది మళ్ళీ రికవరీ అవుతుంది ఈ డ్యామేజ్ రికవరీ అవుతున్నప్పుడు బాడీ కంట్రోల్ తప్పుద్ది అప్పుడు క్యాన్సర్ వస్తుంది సీ మరి క్యాన్సర్ అంటే కొత్తగా ఎక్కడి నుంచో రాదు మేడం యాక్చువల్గా రిపేర్ అవుతుంది డ్యామేజ్ డ్యామేజ్ రిపేర్ ఈ ప్రాసెస్ కనుక కంట్రోల్ దాటేసింది అనుకోండి క్యాన్సర్ కింద కన్వర్ట్ అయిపోతుంది క్యాన్సర్ స్మోక్ చేసిన ఆల్కహాల్ తీసుకున్నా సాఫ్ట్ డ్రింక్స్ ఎక్కువ తాగినా ఫైనల్ ఎన్ రిజల్ట్ అదే మేడం అది సినిమా థియేటర్ లో థియేటర్ ముందు వేసిన యాడే మీరు ఫైనల్ గా ఏం చేసినా ఫైనల్ ఎంట్రీ అదే సిరోసిస్ వస్తుంది క్యాన్సర్ లో ఆస్తమా వస్తుంది ఇవన్నీ మనం అనుకునే మాటలు యాక్చువల్ ఫైనల్లీ మీరు నెంబర్ ఆఫ్ డేస్ ఎక్కువ తీసుకునే కొద్ది ఫైనల్ గా అదే వస్తుంది అది రాకుండా ఫైనల్ గా మనం తప్పించుకోవడానికి ఏం లేదు బట్ జనరల్ గా మేమేం చెప్తామంటే సపోజ్ మీరు స్మోక్ చేస్తున్నారు అనుకో అయిపోయింది అది అయిపోయింది వాట్ ఎవర్ యు ఎంజాయిడ్ అలాట్ ఇంకా వదిలేసి ఇంకా కొన్ని రోజులు మంచిగా హ్యాపీగా ఉండాలంటే ఎక్సర్సైజ్ అంటే స్టాప్ చేసి హెల్దీ హ్యాబిట్స్ హెల్దీ హ్యాబిట్స్ స్టార్ట్ చేయండి హెల్దీ హ్యాబిట్స్ అన్నాం గానీ మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయమని చెప్పలేదు మనం సపోజ్ మీరు ఆల్కహాల్ అలవాటు ఉంది అనేబుల్ టు స్టాప్ దాన్ని మీరు చేయడం వీక్ మంత్లీ వన్సో ట్వైస్ అది కూడా ఏంటంటే ఏదో లిమిటెడ్ గాను అలా తీసుకోండి మీరు స్మోకింగ్ ఆపలేకపోతున్నారు అనుకోండి ఆపొద్దు మిమ్మల్ని ఆపమని ఎవరో చెప్పరు వెరీ లిమిటెడ్ అనమాట ఎట్లా అంటే ఎప్పుడో ఒకసారి ఒక హ్యాబిట్ లో ఉన్నది ఒక చిన్న నార్మల్ గా మార్చుకోండి అండ్ మన వాళ్ళు ఇంకొకటి చెప్తూ ఉంటారు ఏంటంటే ఇప్పుడు నార్మల్ గా రెగ్యులర్ గా డ్రింక్ చేసేవాళ్ళు స్మోక్ చేసేవాళ్ళు ఒక్కసారిగా స్టాప్ చేస్తే నాకు డ్రింక్ చేసినప్పుడు అంత హెల్దీగా ఉంది ఆపేసిన తర్వాత ఒంట్లో అన్ని డిసీజెస్ వస్తున్నాయి అని చెప్పి ఇది నిజమేనా అంటే జనరల్ గా స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ మీరు తీసుకున్నారు అనుకున్నాం అది న్యూరో స్టిమ్యులేటర్ మేడం సో మీరు తీసుకున్నప్పుడు వీర్ వి ఫీల్ వెరీ హ్యాపీ మీకు ఏ ప్రాబ్లం లేనట్టు ఆల్కహాల్ తీసుకుంటే మీరు ఆల్రెడీ కాన్షియస్ లో ఉండం కాబట్టి మనము వీర్ ఆర్ వెరీ హ్యాపీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనకి ప్రాబ్లమ్ లో అనిపించదు ఎందుకంటే అది న్యూరో స్టిమ్యులేటర్ అదే టైంలో మన హ్యాపీగా నిద్రపోద్ది మీరు సడన్ గా స్టాప్ చేశారనుకోండి అంటే రోజు కాఫ్ సిరప్ సపోజ్ మీరు ఒక స్టిమ్యులస్ లేదు మీకు రోజు మీకు ఒక స్టిమ్యులస్ ఉండాలి ఈ రోజు లేదు సో మీకు పాత ప్రాబ్లమ్స్ అదే ఏంటంటే ఈ స్టిమ్యులేటర్ రేపు వల్ల బాడీ అడుగుతుంది అనమాట క్రేవింగ్స్ అంటారు యాక్చువల్గా అంటే విత్ డ్రావెల్ అనమాట సో అందుకనే ఎప్పుడు కూడా ఆల్కహాల్ సడన్ గా బంద్ చేయడం అనేది రాంగ్ ఆల్కహాల్ గానీ స్మోకింగ్ గానీ ఏదో సడన్ గా బంద్ చేయద్దు చేయకుండా ఏంటంటే రెగ్యులర్ గా వీక్లీ వీక్లీ కొంచెం రోజులు స్కిప్ చేయడము మంత్లీ స్కిప్ చేయడము తర్వాత డైరెక్ట్ గా ఇయర్లీ ఆపేస్తాము అలా ఆపకుండా మీరు సడన్ గా చేస్తే మళ్ళీ సైకేటిస్ట్ ని కలవాల్సి వస్తుంది క్రేవింగ్స్ వస్తాయి విత్డ్రావల్ సింటమ్స్ వస్తాయి అందుకని జనరల్ గా ఏం చేస్తారంటే ఆపాదం అనుకున్నవాడు మెల్లగా ఆపుతాడు ఆపు కాకుండా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నవాడు పది రోజులు ఆపంగానే మనకి కంప్లైంట్లు స్టార్ట్ అవుతాయి మన ఇంట్లో వాళ్ళే అడుగుతారు సర్లే బాబు కొంచెం తీసుకోవాలి సో జనరల్ గా ఈ మిడ్ నైట్ బిర్యానీస్ ఒక హెల్దీ హ్యాబిట్ చేసుకోవాలి తప్ప అప్పుడప్పుడు తీసుకోవడము పార్టీ బేసిస్ ఏదో చీటింగ్ లాగా అప్పుడప్పుడు సడన్ గా బట్ రెగ్యులర్ గా తీసుకోవడం అనేది వెరీ టెన్షన్ ఓకే సో ఇప్పుడు పార్టీ కల్చర్ అని చెప్పి ఎవరి బర్త్డే అని చెప్పి లేకపోతే టీమ్ లంచ్ అని చెప్పి చాలా మన హెల్తీ అంటే మన లైఫ్ స్టైల్లో హెల్త్ ఆర్ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి కూడా చాలా మారిపోయాయి ఒకసారి మనకి ఏదైనా డ్యామేజ్ అయిన తర్వాత ఈ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఏం చేయలేరు మొత్తం మనమే రెస్పాన్సిబుల్గా ఉంటాం కాబట్టి కాషియస్గా ఉండండి మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం అని కూడా అండ్ ఇంకా మీకోసం హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది